mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించి మీదైన శైలిలో మీరు వ్యవహరించగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రత్యర్థుల్ని ఢీకొట్టగలుగుతారు. వాళ్ళేదో బలంగా కనిపిస్తున్నారు, వాళ్ళకేవో ప్రయోజనాలు ఉన్నాయి, ప్రజలందరూ వాళ్ళకే ఎక్కువగా ఇష్టపడుతున్నారు, మనకు అంతంతపు మాత్రపు అవకాశాలే ఉన్నాయి అన్న క్రితం వరకు ఉన్నటువంటి ఆలోచనలు గాని పరిస్థితులు పరిణామాలు గాని వేగవంతంగా మారతాయి. అవన్నీ కూడా మీకు అనూహ్యంగా మారి అందరూ మీ వైపుకు తిరిగే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. సహచర బృందంతో సన్నిహిత వర్గంతో కాస్తంత జాగ్రత్తగా వహించండి. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ప్రయోజనాలు, వాళ్ళకి ఇవ్వవలసినటువంటి స్థానాలను వాళ్ళకి ఇవ్వగలిగితే గనక మంచి పరిణామాలు సంభవించే అవకాశం ముమ్మాటికి ఉంది. కార్యాలయంలో కొద్దిపాటి నూతన అవకాశాలని దక్కించుకోగలుగుతారు. ఎవరికో వెళ్ళిపోతుందేమో, నాకు రాదేమో అన్న నేపథ్యంలో ఉన్న ఆలోచనలన్నీ కూడా మారతాయి. శుభవార్తను వినగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. క్రితం ఆగిపోయి ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి విషయాలలో పురోగతి ఏర్పడుతుంది. బంధువుల నుండే గాని ఉన్నతాధికారుల నుండే గాని మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని విషయాలను ఆలస్యంగా తెలుసుకుంటారు. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. అందులో ఏవైనా మార్పులు తీసుకురావడానికి మీరు ఈ రోజు చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో జరుగుతున్నటువంటి లోపాలే గాని ఇతరితర సమస్యలే గాని సుస్పష్టంగా మీరు గుర్తించగలుగుతారు. తారతమ్యాలు లేకుండా మీరు తీసుకునే జాగ్రత్తలు గాని చర్యలు గాని మీకెంతో ప్రయోజనాలని ఉపయుక్తంగా మారే అవకాశం ఉంది. మనవాళ్లే కదా, ఎన్నో ఏళ్ల నుంచి తెలుసు, మనం ఏం అనలేం కదా, వాళ్ళు ఇలా చేస్తున్నారు ఏంటి అన్న నేపథ్యంలో కొన్ని సంఘటనలు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉండవచ్చు. మీదైన శైలిలో మీరు వ్యవహరించి నష్టం వాటిల్లకుండా జాగ్రత్త తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మనమేదో ఆవేశపడ్డామని, మనమేదో దూకుడుతో ఉన్నామన్న నేపథ్యంలో మాటలు విమర్శలు వచ్చినప్పటికీ ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో అక్కడ ఆ విధంగా ప్రవర్తించగలిగితేనే మనం జరుగుతున్నటువంటి నష్టాన్ని ఆపగలుగుతాము. ఈ యొక్క జరిగిన నష్టాన్ని కూడా మనం భర్తీ చేసుకోగలుగుతాము. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మెలగండి. జీవిత భాగస్వామితోటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు, రకరకాల సమస్యల్లో మునిగిపోయి ఉన్న వారికి పెద్దల సమక్షంలో న్యాయం జరిగే అవకాశం ఉంది. కాస్తంత శ్రద్ధ తీసుకొని వెనువెంటనే నిర్ణయాలను తీసుకోగలిగితే ఎక్కువగా నష్టం వాటిల్లకుండా మంచి జరిగే అవకాశం ముమ్మాటికి ఉంటుంది. జాగ్రత్త వహించండి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. అనూహ్యంగా వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివాహాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. తొందరపాటు నిర్ణయాలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. కాస్తంత ఆలస్యం అయినప్పటికీ వచ్చిన సంబంధం కరెక్టో కాదో, నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయో కాస్తంత ఎవరినైనా పంపించి ఎంక్వైరీ చేయించుకున్న తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోగలిగితే బాగుంటుంది. బయట పరిస్థితులు బాలేవు, అందుకనే ఈ సలహా ఇవ్వటం అనేది జరిగింది. కొన్ని సందర్భాలలో తల్లిదండ్రులు బాగా అతి తెలివి ప్రదర్శించి పిల్లల జాతకాలను మార్చి మరీ ఇస్తున్నారు. అంటే గ్రహదోషాలు ఉన్నాయి, పెళ్లి పొంతనలు కుదరట్లేదని తల్లిదండ్రులే మార్చి ఇచ్చేస్తున్నారు. ఇంతకు ముందర అమ్మాయిలకు మాత్రమే ఉండేది, ఇప్పుడు అబ్బాయిలు కూడా మారుస్తున్నారు. కాబట్టి జాతకాల పరిశీలనతో పాటు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని వాళ్ళ ఉద్యోగాలు ఎలా ఉన్నాయి, ఇంట్లో వాతావరణం ఎలా ఉందో ఖచ్చితంగా కనుక్కునే ప్రయత్నం చేయండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడి, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.